రాష్ట్ర ముఖ్యమంత్రి కేంద్రంతో కుమ్మక్కై సింగరేణిని నష్టాల్లోకి నెట్టే కుట్ర చేస్తున్నారని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR విమర్శించారు. సింగరేణి ప్రాంత MLAలు, పార్టీ సీనియర్ నేతలు, బొగ్గుగని కార్మిక సంఘం నాయకులతో హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో KTR భేటీ అయ్యారు. సింగరేణిని ప్రైవేటీకరించేందుకు కేంద్రం బొగ్గు గనుల వేలం వేసిందని మండిపడ్డారు. ఉద్యమకాలం నుంచి భారాస విధానం ప్రభుత్వ రంగ సంస్థలను బలోపేతం చేయడమేనని వెల్లడించారు. దానికి అనుగుణంగా ప్రైవేటు సంస్థలు ఒత్తిడి తెచ్చినప్పటికీ రైతు బీమా ఎల్ఐసికి ఇచ్చినట్లు వివరించారు. విద్యుత్ ప్రాజెక్టులను కట్టే బాధ్యత బీహెచ్ఈఎల్కి అప్పగించినట్లు తెలిపారు. కేంద్రం బలవంతంగా రాష్ట్రంలోని 2 గనులను ప్రైవేటు సంస్థలకు కేటాయించినప్పటికీ తట్టెడు బొగ్గు ఎత్తకుండా అడ్డుకున్నామన్నారు. తెలంగాణ గొంతు పార్లమెంటులో లేదనే భ్రమతోనే కాంగ్రెస్, భాజపా కుటిల యత్నాలకు పాల్పడుతున్నాయని ధ్వజమెత్తారు. సింగరేణి కష్టాల్లో ఉంటే కార్మికులకు భారాస అండగా ఉంటుందని స్పష్టం చేశారు.
2021 సంవత్సరంలోనే మొదటిసారి ఆక్షన్ అని చెప్పి ఆగమాగం చేస్తుంటే ఆ రోజే కేసీఆర్ గారు ఒక స్పష్టమైన ఉత్తరం రాసినారు. డిసెంబర్ 8, 2021. కేంద్ర ప్రభుత్వం ఒరిస్సాలో అక్కడనేమో గనులు డైరెక్ట్గా లిగ్నైట్ కార్పొరేషన్కి ఇచ్చేస్తారు, పబ్లిక్ సెక్టర్ కంపెనీకి. గుజరాత్లో గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు డైరెక్ట్గా బొగ్గు గనులు నామినేషన్ మీద కేటాయిస్తారు. అదేవిధంగా తమిళనాడులో అక్కడ ఉండే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఆనాడు మీరు కొన్ని బొగ్గు గనులను మినహాయించాలి అని రిక్వెస్ట్ చేయగానే వాటిని తప్పిస్తారు ఆక్షన్లకు వెళ్ళి. మరి మాకెందుకు అదే పని చేయరు? దక్షిణాదిలోనే అతిపెద్ద కోల్ కంపెనీ సింగరేణి, ఈ 4 బొగ్గు గనులు కూడా వెంటనే నామినేషన్ మీద సింగరేణికి ఇవ్వండి, ఇంకా ఒక 15-20 వేల ఉద్యోగాలు మేము సృష్టిస్తాం అని చెప్పి కేసీఆర్ గారు ఆనాడు కేంద్ర ప్రభుత్వాన్ని కోరిండు.